పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఆరేడు గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వార్షికోత్సవంలో భాగంగా ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన భారీ అఖండ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. నియోజకవర్గంలో ప్రజలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరారు.
ఆరేడు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు యాభై మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు గావించడం, అందులో మన కలిగొట్ల ఆరేడు మాజీ ఎంపీటీసీ సూర్యనారాయణ గారి కుటుంబం ఈరోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని భక్తిపూర్వకంగా నిర్వహించుకోవటం, వేలాది మంది భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించడం, పూజా కార్యక్రమాలు గావించడం శుభకరం. ఆరేడు గ్రామంలో వెంచేసిన అభయాంజనేయ స్వామి ఎంతో ప్రతిష్ట గల స్వామి, కోరిన కోరికలు తీర్చి అందరికీ అండగా ఆశీస్సులు ఇస్తున్న స్వామి అభయాంజనేయ స్వామి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతోటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శోభాయమానంగా వర్ధిల్లాలని, అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అభయాంజనేయ స్వామిని ప్రార్థిస్తూ, అభయాంజనేయ స్వామితో భక్తిపూర్వకంగా మన సూర్యనారాయణ గారి కుటుంబం భక్తి శ్రద్ధలతోటి ఈరోజు అన్నసమారాధన మహోత్సవాన్ని గావించడం ఎంతో సంతోషం. అభయాంజనేయ స్వామి సూర్యనారాయణ గారి కుటుంబానికి ఆశీస్సులు ఇవ్వాలని, ఆ కుటుంబం చల్లగా ఉండే విధంగా స్వామివారి దీవెనలు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, ఈరోజు తీర్థప్రసాదాలు స్వీకరించిన భక్తులందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అందరికీ కూడా యాభై మూడవ వార్షికోత్సవ అభయాంజనేయ స్వామి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.